Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మా ఇంట్లో సంక్రాంతి హడావిడి మొదలైపోయింది. ఫస్ట్ అరిసెలు చేస్తున్నాం అనమాట. అది కట్టెల పొయ్యి మీద. అరిసెలు అంటే ఇంకా మా ఇంట్లో మా వారే చేస్తారు కదండి, ఇంకా పాకం పడుతున్నారు.
అటు ప్రతి పండక్కి తప్పట్లా, ఎన్నిసార్లు చెప్పినా కానీ కొలతలు మర్చిపోతారు. తప్పట్లే, ప్రతి పండక్కి ఇలా కూర్చోబెడుతున్నారు నన్ను.
నీతో పాటు నేను కూడా కూర్చుంటున్నా కదా, నన్ను కూర్చోబెడుతున్నారని చెప్తున్నా. అయితే పొగ అయితే బాగా వస్తుంది, కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదా. సో ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే కొలతలు అదే అలాగే కొలతలు చెప్తారు, పాకం ఎట్లాగా ఏంటి అనేది.
కొలతలు చెప్తాను.
మీరు స్కిప్ చేశారనుకోండి మిస్ అయిపోతారనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. బావా, మా సబ్స్క్రైబర్స్కి కొలతలు చెప్తానని చెప్పావు కదా, అయితే మనం 4 కేజీలు పోసాం కదా, 4 కేజీలా 5 కేజీలా?
4 కేజీలు.
4 కేజీలు బియ్యానికి ఎంత బెల్లం పట్టిద్ది?
కేజీకి 750 గ్రాములు బెల్లం వేసుకోవాలి ఖచ్చితంగా, వేసి తీరాల్సిందే. 750 గ్రాములు వేసుకుంటే పిండి మిగలదు ఇంకా, అలాగని ఎక్కువగా ఉండదు, చక్కగా సరిపోద్ది, కరెక్ట్గా సరిపోద్ది. 750 గ్రాములు వేసుకొని కొంచెం కేజీ అంటే కేజీ బియ్యమే కాకుండా ఒక పావు కేజీ బియ్యం ఎక్కువ పోసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక్కోసారి పాకం బెల్ల తత్వాన్ని బట్టి పాకాన్ని బట్టి ఒక్కోసారి పిండి మిగలకపోతే ఇబ్బంది పడాలి. అవి పిండి మిగిలిపోతే, పిండి జారు జారుగా ఉంటే అది ఎట్లా చేసుకోవాలో నేను లాస్ట్లో ఎండింగ్లో చెప్తాను. ఇప్పుడైతే కనుక కొలత వచ్చేసి కేజీ బియ్యానికి 750 గ్రాములు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు మనం 4 కేజీల బియ్యం నానబెట్టాం కాబట్టి 3 కేజీలు బెల్లం వేసేసాం. అయితే ముందు బియ్యం ఎన్ని గంటలు ఎక్కువ నానితే అంత టేస్ట్ వస్తాయి అన్నమాట. మనం దగ్గర దగ్గర 30 అవర్స్ నానబెట్టాం. ప్రతి 8 అవర్స్కి ఒకసారి శుభ్రంగా కడిగేసి పిసికి బియ్యాన్ని బాగా పిసికి పిసికి కడిగి నీళ్లు పారబోసి కొత్త నీళ్లు పోసేసుకొని మళ్ళీ అలా నానబెట్టుకోవాలి. అలాగా ఒక 2 పూటలు, మినిమం 2 పూటలు అంటే 24 గంటల నాని అని పిండి పట్టిస్తే చక్క మెత్తగా పట్టుకోవాలి. పిండి ఎంత బాగా పట్టినప్పటికి కూడా, పిండి ఎంత బాగా మెత్తగా పట్టినప్పటికి కూడా మళ్ళీ ఒకసారి మనం జల్లించుకోవాలి. జల్లించుకొని ఇలా అదిమి పెట్టుకోవాలి. ఇలా అదిమి పెట్టుకోవడం వల్ల ఏమైందంటే పిండిలో ఉన్న చెమ్మ అనేది ఆరిపోకుండా ఉంటుంది అనమాట. అలాగే మూత పెట్టేసి నెయ్యి వేయాలి.
నెయ్యి మీద కూడా మూత పెట్టి నెయ్యి వేసావా?
పాకం వచ్చాక వేయాలి. నెయ్యి కొంచెం వేసుకోవాలి. నాకంటే కొంచెం నెయ్యి తరిసెలు అంటే బాగా ఇష్టం కాబట్టి ఒక కేజీ అర కేజీ దాకా నెయ్యి పక్కన పెట్టుకున్నాను. నేను కనపడుతున్నానా? ఒక అర కేజీ దాకా పక్కన పెట్టుకున్నాను. లాస్ట్కి నేను నెయ్యి తరిసెలు చేసుకుంటా. నెయ్యి తప్ప నేను తినలేను అసలు. మొదటి నుంచి అలవాటు లేకపోయినా మధ్యలో అలవాటు వచ్చినా కానీ నెయ్యి తరిసెలు బాగా నచ్చినాయి. అలాగే నువ్వులు ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత మంచిదండి, అంత టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట. మనం ప్రతిరోజు ఆహారంలో కూడా నువ్వులు పిండి కూరల్లో కొద్ది కొద్దిగా వేసుకుని తింటే మన ఎముకలు గట్టిగా ఉంటాయి, ఎముకల నొప్పులు త్వరగా రావు. కాబట్టి మనం ఒక సంవత్సరానికి ఒకసారే కాబట్టి ఇందులో ఫుల్గా నువ్వులు వేసేస్తాను. యాక్చువల్లీ నేనైతే ఎండు కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా బాగా తురిమి నేతిలో వేయించి పాకం వచ్చినప్పుడు పాకంలో వేస్తా. అట్లా వేస్తే భలే టేస్ట్ వస్తాయి. కానీ ఈసారి మనకి కొద్దిగా దగ్గులు తుమ్ములు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని నేను బెల్లం కొబ్బరి వేయట్లేదు, ఓన్లీ నువ్వులు మాత్రమే. అలాగే యాలక్కాయల పొడి ఇవన్నీ దగ్గర పెట్టుకోవాలి రెడీ చేసుకొని. పాకం వచ్చినప్పుడు హడావుడి పడిపోకుండా, నేను పాకం వచ్చినప్పుడు ఏ స్టేజ్లో పాకం వచ్చినప్పుడు పిండి పోసుకోవాలో నేను మొత్తం చెప్తాను అనమాట. ఇదే లాస్ట్ చెప్పడం, ఊరికే నన్ను కూర్చోబెట్టద్దు పప్పల దగ్గర. ఎన్నిసార్లు చెప్పాలి? మధ్యలో ఒకసారి పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి దగ్గరికి వచ్చిన తర్వాత చూసావా ఇట్లా జల్లీలా ఉంది చూసావా? ఇంకో ఇట్లా ఉందనుకో కొబ్బరి బూరెలకి మంచిది. ఇది కరెక్ట్ పాకం కొబ్బరి బూరెలకి. ఇంకో ఇలా నీళ్ళలో వేయగానే మనకు చేతి తగలాలి, జల్లీలాగా ఉంది చూడు, అది కొబ్బరి బూరెలది గుర్తుపెట్టుకో. ఇగో ఇంకో సాగిపోతుంది, పడిపోయింది కింద. మళ్ళీ దగ్గరికి వచ్చేసినట్టే ఇంకొక 2 minutes వచ్చేసింది.
తిప్పుతూనే ఉండాలి కదా ఇలాగా.
చెక్ చేసుకుంటూ ఉండాలి, దగ్గరికి వచ్చాక చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా రావాలి, ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది.
టక్కని శబ్దం రావాలా?
రావాలి. ఇట్లా జల్లీలాగా ఉండకూడదు, ఉండ రావాలి, చేతికి చేతికి ఉండ అయిపోవాలి.
నేను చేయాల్సిన పని అంతా మా వారే చేసేస్తున్నారు పాపం.
అమ్మ గ్యాస్ మీద చేయమంది కదా, గ్యాస్ మీద చేస్తే అంత నాకెందుకు టేస్ట్ అనిపించవు. చిన్నప్పటి నుంచి కట్టెల పొయ్యి మీద తిన్న అలవాటు కదా అట్లా. అయితే 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ వచ్చినప్పుడు అప్పుడు మనం దాని మీద చేద్దాం పప్పలు. మండుతుందా?
మండుతుంది, ముందు బాగా మండుతుంది.
మర్చిపోయా చెప్పడం. పాకం పట్టినప్పుడు పాకం పట్టేసుకొని ఫస్ట్ ఇట్లా వడగట్టుకోవాలి. బెల్లంలో చాలా చెత్త ఉంటుంది చూడు, ఎంత చెత్త వచ్చిందో.
అవును,
ఇది ఇట్లా పెట్టేసుకొని వడకట్టుకొని దాన్ని ఇప్పుడు మనం పాకం పడుతున్నాం. అప్పుడు ఇసుక రావడానికి ఛాన్స్ లేదనమాట. ఇది తీయకప్పుడే
వచ్చిందా
చేతికి వచ్చింది,
పాకం? వచ్చిందా పాకం వచ్చిందంటే సరిపోతుంది.
పాకం వచ్చేసినట్టే, కాకపోతే టక్కని సౌండ్ రావాలి చూడు. ఇట్లా ఉంది కదా, ఇట్లా ఇంకొకసారి చూపిస్తా చూడు, వచ్చేసింది. పోసేసేయడం ఇప్పుడు.
నువ్వులు ఈ స్టేజ్లో పోసుకోవాలా?
పాకం వచ్చేసాకే నువ్వులు, ఇవి నెయ్యి ఇవి.
ఇంకా రావాలి.
మొత్తం చూసావా ఉండలాగా అయిపోయింది అతుక్కోకుండా. ఇప్పుడు ఇలా కొడితే టంగని సౌండ్ రావాలి. ఇంకా టంగని సౌండ్ రావట్లేదు, వస్తుంది ఇప్పుడు ఇంకొక సెకండ్లో వచ్చేసింది. ఇంకా అయిపోయినట్టు. ఇగో చూడు సాగుతూ ఉంది. చూడు నా వైపు చూపించి ఇక్కడ ఇంకో సాగుతూ ఉంది. ఇట్లా సాగాలి. ఇది ఈ పాకం దగ్గరికి వచ్చిన తర్వాత చెక్ చేసుకుంటూనే ఉండాలి వెంట వెంటనే వెంట వెంటనే. లేకపోతే ఏం జరుగుద్ది తెలుసా, నిమిషాల్లో మారిపోద్ది,
ముదిరిపోతుంది.
ముదిరిపోయిందంటే ఇంకేం లేదు.
ఒకవేళ ముదిరిపోయింది అనుకో ఏం చేస్తారు?
ముదిరిపోతే చేసేది ఏం లేదు, ఇంకా
పప్పు చెక్క చేసుకోలేనా?
ఇగో అదిగో చూసావా,
పప్పు చెక్కకి ఇంకొంచెం ముదురు పాకం పట్టాలి కదా,
బాగా కటకట రావాలి.
పిండి దించేసే పిండి పోద్దు మరి.
చూడు అదిగో టంకన సౌండ్ వచ్చింది చూసావా, అదనమాట. ఈ స్టేజ్లో రావాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే యాలక్కాయల పొడి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. యాలక్కాయల పొడి వేసుకున్నావా? ఇంకో నెయ్యి ఇప్పుడు కొద్దిగా నూనెతోనే చేస్తాం కాబట్టి కొద్దిగా నెయ్యి చూడు ఈ మాత్రం వేయాల్సిందే. నెయ్యి
ఆ మాత్రం వేయాల్సిందేనా?
వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు నువ్వులు కూడా వేసాం కదా, ఒక్కసారి కలిపేసుకొని. కొంతమంది పాకం రాగానే హడావుడి చేస్తారు, ఏ వచ్చేసింది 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 అని. అంత సీన్ చేయక్కర్లేదు, అంత సీన్ ఒకప్పుడు చేసేవాళ్ళు తెలియక. ఇప్పుడు మన గురువులు ఉన్నారు కదా, గురువుల దగ్గర నేర్చుకున్నాం కదా. ఇప్పుడు దించేయాలి. దించేసి నిదానంగా మనం పిండి పోసేసుకోవడమే. ఉండలు లేకుండా ఇట్లా తిప్పుకోవాలన్నమాట. ఒకళ్ళు పోస్తూ ఉండాలి, ఒకళ్ళు తిప్పుతూ ఉండాలి. చూడు ఇట్లా పడుతుంది చూసావా, ఆగి ఆగి ఈ రకంగా పెట్టుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మళ్ళీ చల్లారిపోయినా కానీ సరిపోద్ది అనమాట. ఇదిగో ఇట్లా ఇట్లా ఆగి ఆగి పడుతుంది చూసావా, అది కరెక్ట్. ఇప్పుడు ఏం చేయాలంటే పైన కొంచెం నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి ఫుల్,
అంతే మరి.
నెయ్యి లేకపోతే నూనె.
నూనె వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా పెట్టేసి మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత పెట్టి చేసేసుకుందాం అరిసెలు.
భోజనాలు చేసి భోజనాలు చేసి వచ్చి కూర్చోవాలి.
చూసారా, ఈ స్టేజిలో మనం పిండి అంతా పోసుకున్నాం కదా. ఒక్కోసారి పాకం రాగానే బియ్యం పిండి పోసేసి కలిపినప్పుడు అది ఇంకా లూజ్గానే ఉంటుంది. ఇంకొక 2, 4, 5 గుప్పెళ్ళు పట్టే ఛాన్స్ ఉంటుంది అనమాట. అయినా మన దగ్గర పిండి లేదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇట్లా పైన నెయ్యి పోసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఒక నైట్ అంతా ఉండనియండి. తెల్లారిపాటికల్లో ఏం జరుగుద్దంటే గట్టిపడుద్ది పిండి, చలివిడి అనేది గట్టిపడిపోద్ది. అప్పుడు మనం పప్పాలు చేసేసుకుని వేసేసుకోవచ్చు, అరిసెలు చేసుకుని వేసుకోవచ్చు. ఇది ఒక చిన్న టిప్ అనమాట. మీకు ఎప్పుడైనా అలా జరిగితే పని చేయండి. మాకైతే పిండి కరెక్ట్గా సరిపోయింది.
చలివిడి రెడీ అయిపోయిన తర్వాత ఫుల్గా అన్నం తినేసామండి. ఎందుకంటే ఇది అయిపోయేసరికి 2 అవర్స్ పట్టింది కదా, 2 అవర్స్ పట్టింది కదా, అందుకని చెప్పేసి తినేసి కూర్చుందామని చెప్పేసి చలివిడి రెడీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసాము. ఇంకా మా వారైతే అప్పా చేస్తూ ఉన్నారు. నేనైతే నూనెలో నుంచి తీసి ఒత్తేస్తారనమాట నూనె మొత్తం బయటికి.
చూపించేది చూపిస్తున్నావా? చూపించు.
నూనె పెట్టేశాను. నూనె వేడెక్కిందా లేదా? బాగానే వచ్చింది, బాగానే వచ్చింది.
బాగా వచ్చిందా? ఎప్పుడైనా అరిసె కొంచెం పొంగాలి ఫస్ట్ వేయగానే. మంచిగా వచ్చిందా? ఓకే. ఫస్ట్ది కదా, ఒకటి రెండో కొద్దిగా అట్లయితాయి, తర్వాత మళ్ళీ అంత గట్టి నొక్కినా కానీ పిండి బయటికి రాలా, చూసావా? దానివల్ల ఏంటంటే సెగ సెగ మంచి సెగలోనే ఉంది అట్లా అన్నమాట. అయితే ఇంకో పని ఏం చేయాలంటే మనం ఒక పేపర్ తెచ్చుకొని పేపర్ మీద పెట్టాలి, వేయాలి. ఇంతకుముందు ఇది గడ్డి వేసేవాళ్ళు.
ఇవన్నీ కూడా బేషన్లో పెట్టుకుందాం మొత్తం ఒక్కొక్కటి. అత్తయ్యని పేపర్ తీసుకురమ్మని చెప్పనా?
అమ్మ లోపల ఆరబెట్టింది లేకపోతే.
పూర్వకాలంలో అయితే గడ్డేసేవాళ్ళు, చక్కగా ఎండుగడ్డేసి వాటి మీద ఆరబెట్టేవాళ్ళు మా నాయనమ్మ వాళ్ళు.
మా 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 అమ్మాయిలు కూడా అంతే, నా చిన్నప్పుడు చేసేవాళ్ళు.
చక్కగా మొత్తం ఆరిపోయిన తర్వాత
కానీ ఇంతకుముందు గడ్డి మనుషులు కోసేవాళ్ళు కదా, మనుషులు కోసేవాళ్ళు, మనుషులు నూర్పిడి చేసేవాళ్ళు. దానివల్ల దాంట్లో డస్ట్ ఎక్కువ ఉండదు. ఇప్పుడు అంతా మిషన్లు వచ్చాయి. ఒక్కసారి మిషన్ తిరిగిన తర్వాత దాని మీద మేకలు, కోతులు, గొర్రెలు అన్నీ తిరిగి వెళ్తూ ఉంటాయి. ఇంకా గడ్డి వాడకూడదు ఇప్పుడు ప్రస్తుతానికి. అలా పెట్టాలని కూడా ఆలోచించద్దు. ఇలా చేసిన వెంటనే ఒత్తుకొని ఆరాలంటే ఈ కవర్లో కాగితం వేసి ఆరబెట్టుకోవడమే. అటు పెట్టు.
పడిద్దంటారు ఎట్లాగా?
అట్లా కాదు, నేను తీస్తా కదా.
ఓకే, ఇలాగా అన్నీ ఒక్కోటి ఒక్కోటి చేసుకోవాలి.
అలా విడివిడిగా పాకానికి సరిపోయింది కాబట్టి చేస్తున్నప్పుడు కూడా పగలట్లా చూడు. పగలటం అంటే ఏంటని అడిగావు కదా ఇందాక. ఈ సైడ్లు అనేది పాకం పిండి ఎక్కువైపోతే కొంతమంది పిండి పొలోమని పోసేస్తారు చూసుకోకుండా. అప్పుడు ఈ సైడ్లు పగులుతూ ఉంటాయి ఇట్లా. అట్లా పగలకుండా ఇంత పలచగా చేసినా కానీ చూడు ఎట్లా ఉన్నాయో. చాలు ఈ సైజు. అవి చూసావా ఎలా పొంగుతుందో, అట్లా పొంగాలి అరిసె. అలా పొంగిన తర్వాత ఇట్లా రావాలి, అంటే తిప్పుకోవాలి. పాకం కరెక్ట్గా కుదిరిందంటానికి ఫస్ట్ ఇదే, బెజ్జాలు లేకుండా, ఎక్కడ కూడా బెజ్జాలు లేకుండా చక్కగా ఏగానే పొంగి మంచిగా కనబడుతుందా, మంచిగా పొంగి అలాగవుతుంది. అట్లా తయారు చేసుకున్న అరిసెలు నెల రోజులైనా కరా కరా కరాలు ఆడతాయి
2 గంటలకి స్టార్ట్ చేసామండి. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుందన్నమాట. ఇంక మా వారైతే అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, కాళ్ళు పట్టేసుకుంటున్నాయని చెప్పేసి. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇస్తామన్నమాట. ఇంకా గేదెలు ఉన్నాయి కదా, గేదెల దగ్గరికి వెళ్ళి ఆ పని చూసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాం అనుకుంటున్నాం, అంతే కదా.
అంతే.
అది ఎందుకంటే పిండి పలచగా చేస్తున్నారు, దానివల్ల ఏంటంటే ఎక్కువ అయిపోయిందనమాట. పిండి ఇంకా ఎక్కువ అనిపిస్తుంది. సగం చేసాం ఇప్పటికి, ఇంకా సగం ఉంది. ఇప్పటి వరకు ఒక 100 దాకా చేసామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుందండి. ఇప్పుడే కంప్లీట్ అయిపోయిందనమాట అరిసెలు చేయడం. 2 గంటలకు స్టార్ట్ చేసాం, 3.5 అవర్స్ అయితే పట్టింది. ఇంకా మా వారైతే గేదెలు పాలు పిండడానికి వెళ్ళారు. నేనైతే టెర్రస్ మీదకి వచ్చాను బట్టలు తీసుకెళ్దామని చెప్పేసి. మా అత్తయ్య గారు కూడా వచ్చారనమాట, మా అత్తయ్య గారు తీసుకెళ్తున్నారు. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అరిసెలు చేసాం కదా, ఇంకా అవే తినేసి వాళ్ళు కూడా షెడ్ దగ్గరికి వెళ్ళారు ఆడుకోవడానికి. ఇంకా పిల్లలకి స్నానం పోయాలి. సో అది
చూసారండి ఎంత బాగున్నాయో. ఈ సైజులో మొత్తం ఇయే సైజు అనమాట. ఒక్కదానికి కూడా చిల్లు పడలేదు, అన్నీ చాలా సాఫ్ట్గా పల్చగా ఎంత బాగా వచ్చాయో. అసలు నేను చేసిన వాటిలో అన్నింటిలో కూడా ఇన్ని సంవత్సరాల్లో పట్టిన పాకంలో ఈసారి బాగా కుదిరింది చెప్పాలంటే. ఎట్లా కావాలంటే థిక్నెస్ చూడండి ఎంత సన్నగా వచ్చిందో. ఇట్లా ఉంటేనే మనకి ఫస్ట్ రోజు కొంచెం క్రంచీగా ఉంటాయి, తర్వాత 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 తింటూ ఉంటే సాగుతూ ఉంటుంది. నెల రోజులు అయినప్పటికి కూడా ఇది పాడవదు. ఈ రకంగా పట్టుకున్నారంటే కనుక చాలా బాగున్నాయి. పిల్లలు అయితే లాగిచ్చేస్తున్నారు. అరుణ్కి అయితే సాధారణంగా అరిసెలు అయితే ఇష్టం ఉండదు, కానీ వాడు లాగిచ్చేస్తున్నాడు.
అవును.
చిన్నారి కూడా వచ్చిన తర్వాత, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చేసేసింది. మేము కూడా తింటూనే ఉన్నాం అడపదడప. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తింటాం అనమాట. ఒకసారి మీకోసం చింపి చూపిస్తాను చూడండి ఒకటి.
చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చక్కగా చిరిగిపోతున్నాయి. ఈరోజు మాత్రం కొంచెం క్రంచీగా మెత్త మెత్తగా ఉంటాయి, రేపటి నుంచి సాగుతూ ఉంటాయి.
రేవతి చూడండి చూపిస్తుంది, అతికిస్తుంది రేవతి.
ఆగమ్మా. ఇంకా నేనైతే అచ్చంగా నెయ్యితో కూడా చేసుకుందాం అనుకున్నానండి, కానీ మా మధ్యాహ్నం 2 గంటలకు మొదలు పెట్టాం కదా, ఎండ అయ్యేసరికి 4:30 అయిపోయింది.
కుదరలేదు.
ఇంకా నాకేమో గేదెలు తెలుసు కదా మీకు అందరికీ.
3.5 గంటలు పట్టింది.
నేను నెయ్యి పక్కన పెట్టుకున్నాను చేద్దామని, కానీ చేయలేకపోయా. ఇంకా 2 డేస్లో మన చేతిలోనేగా ఉంది. ఇంకో 2 డేస్లో మళ్ళీ నేను అరిసెలు తయారు చేస్తాను. ఇదే సంగం లక్ష్మీ వ్లాగ్స్లో మా మిస్సెస్ ఛానల్లోనే నేతి అరిసెలు కొబ్బరి వేసి చూపిస్తాను మీకు.
నేతి అరిసెలు,
నువ్వులతో పాటు కొబ్బరి కూడా నేతిలో వేపుకొని చేశారంటే కనుక చాలా బాగుంటాయండి అరిసెలు, చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకైతే చూసారా ఎన్ని అరిసెలు అయ్యాయో. ఈ సంక్రాంతి అరిసెలతో మొదలు పెట్టాము మేము. ఇంకా ఎన్ని రెసిపీస్ చేస్తామో మీరు చూస్తూనే ఉండండి. పట్టుకోండి, ఒక ఫోటో దిగుదాం. ఈరోజు అరిసెలు చేశాం కదా, ఇది ఒక బ్లాగ్ కదా, ఇవాళ పోస్ట్ చేసేస్తాం. రేపు పూస కానీ లేకపోతే చక్రాలు కానీ, తర్వాత చెక్కలు, ఇంకా తర్వాత పొంగల్ రోజున మనకు తెలుసు కదా పొంగల్ చేసేస్తాం, అది కూడా సెలబ్రేషన్ ఎలా చేస్తాం అని చెప్పి అనేసి చూపిస్తాం.
చక్రాలే.
భోగి రోజున వీళ్ళిద్దరికీ భోగి పళ్ళు పోస్తాం, చాలా బాగుంటుంది. మీరు బాగా సపోర్ట్ చేయండి ఈ ఛానల్కి. మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి కొత్త కొత్త బ్లాగ్స్ మీ ముందు తీసుకొస్తాం. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేసి షేర్ చేసి
లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనే
బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. అది చేయడం వల్ల మేము చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వచ్చేస్తుంది. మరి రేపు పొద్దున మేము చక్రాలు, తర్వాత పూస ఇవన్నీ తయారు చేస్తాం కదా, అవి కూడా మీకు పోస్ట్ చేస్తామండి. ఈ సంక్రాంతి పండగకి మీరు ఏ పప్పలైతే చేశారో, అరిసెలు ఎలా చేశారో మీరు కూడా పోస్ట్ చేయండి, మాతో కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి.
బాబాయ్ బొమ్మ బాబాయ్,
బాయ్.
Bye bye.
bye Bye బొమ్మ బాబాయ్.
సూపర్.
Very very super.